హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మృత్యులోయ జానపద నవల పద్నాలుగవ భాగం విందాం. ఈ కల్లిబుల్లి కబుర్లు మేం నమ్ముతామనుకుంటున్నావా భట్టు? నువ్వు ఆరుకాళ్ల ముసలిని వాహనంగా ఉపయోగించి ఈ మృత్యులోయ చుట్టూ ఉన్న నిటారు కొండల మీదుగా పాకిపోయి తిరిగి మన లోకంలో పడాలని చూస్తున్నావు. ఆ సంగతి మాకు బాగా తెలుసు అన్నాడు యశపాలుడు. నన్ను గురించి ఇలాంటి దురభిప్రాయాలన్నీ ఆ ముసలి నౌకరు వెధవ చెప్పిన మాటల వలన మీకు కలిగినవి. ఏమైతేనేం ఉడుంబుకు జరిగిన అన్యాయము పరిష్కారమైపోయింది. ఇక తమ దారిని తాము వెళితే నేను దైవోపాసనలో శాంతంగా కాలం వెళ్ళబుచ్చుతాను అన్నాడు రసాయన భట్టు. మేమంత తేలిగ్గా వెళ్ళబోవటం లేదు భట్టు అని యశపాలుడు ఉడుంబు కేసు పరీక్షగా చూసి అతడిలో ఎలాంటి మార్పులు రాకపోవటం గమనించి జయకేతుణ్ణి అతడి కట్లు విప్పమని చెప్పి, అన్నట్టు ముసలివాడెక్కడా అంటూ చుట్టుపక్కల కలయి చూశాడు. తన పేరు చెవులబడుతూనే భట్టు నౌకరు పక్కనున్న గదిలో నుంచి బయటికి వస్తూ, అయ్యా, అందరికీ భోజనాలు సిద్ధం చేస్తున్నాను, రెండు మూడు నిమిషాలు ఓపిక పట్టండి అన్నాడు. నౌకరంటే అలా ఉండాలి అంటూ యశపాలుడు ముసలివాణ్ణి మెచ్చుకొని, నరవానరాలు అపక్వాహారులు కదా, పళ్ళు ఫలాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. పళ్ళు ఫలాలే కాదు, రకరకాల దుంపలు కూడా ఈ పక్క గదిలో రాసులు పోసి ఉన్నాయి. నరవానర యువకులు తృప్తిగా తినవచ్చు అన్నాడు ముసలివాడు. యశపాల జయకేతులు చెప్పగానే నరవానరులిద్దరూ ఉత్సాహంగా ముసలివాడు చెప్పిన గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లారు. తర్వాత కొద్దిసేపటికి ముసలివాడు పెద్ద పెద్ద అరటి ఆకుల్లో వెదురు బియ్యపు అన్నము, రకరకాల కూరలు తెచ్చి ఉడుంబు ఎసపాల జయకేతుల ముందు ఉంచాడు. యశపాలుడు వాటికేసి అనుమానంగా చూసి, ఇందులో ఏ విషమో కలపలేదన్న నమ్మకం ఏముంది? ముందు నీ యజమాని నువ్వు ఆకుల్లో ఉన్న అన్ని పదార్థాలు కొద్ది కొద్దిగా తినాలి, ఆ తర్వాత మేం తింటాము అన్నాడు. రసాయన భట్టు ముసలివాడికేసి కొరకొరలాడుతూ చూసి అన్నము కూరలు కొద్ది కొద్దిగా నోట పెట్టుకుని నములుతూ, అయ్యా, ఈ ముసలివాడు చంప చూస్తున్నది నన్ను, మిమ్మల్ని కాదు అన్నాడు. భట్టు ముసలివాడు తిన్న తర్వాత ఐదారు నిమిషాలాగి భోజనము వాళ్ళకెలాంటి హాని చేయకపోవడంతో ఉడుంబు ఎసపాల జయకేతులు కూడా తృప్తిగా భోజనాలు చేశారు. ఆ రాత్రికందరూ ముసలివాడిచ్చిన మెత్తటి జంతు చర్మాలు పక్కలుగా వేసుకుని సుఖంగా నిద్రపోయారు. తెల్లవారుతూనే ఏసపాల జయకేతులు ముందుగా నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని తన గదిలో ఏవో పూజలు చేసుకుంటున్న రసాయన భట్టు కోసము నరవానరాల్ని పంపారు. రసాయన భట్టు ఎసపాల జయకేతుల దగ్గరికి వచ్చి నమస్కరించి, అతిథులు ప్రయాణం అవ్వబోతున్నారా అని అడిగాడు సంతోషంతో.
యశపాలుడు లేదన్నట్లుగా తల అడ్డంగా తిప్పి, భట్టు, నువ్వు నీ అతిథుల వెంట నీ ఆరుకాళ్ల ముసలిని తీసుకుని ఈ దాపులనే ఉన్న కొండ దగ్గరకు రాబోతున్నావు. నీ ముసలి ఆ కొండకు ఒకవైపున నిటారుగా ఉన్న ప్రదేశాన్ని ఎలా పాకి పైకి పోగలదో చూడాలి అన్నాడు. రసాయన భట్టు లబోదిబోమంటూ, అయ్యా, నిజం చెబుతున్నాను, ఈ ఆరుకాళ్ల ముసలి ఉడుంజాతి జంతువు. అయినా దానికింకా బాగా నిలువుగా ఉండే కొండలను పాకే శక్తి రాలేదు. అందుకు ముఖ్య కారణము అంటూ ఇంకా ఏదో చెప్పబోయి మరలా సంశయంతో ఆగాడు. ముఖ్య కారణము దానికి వారానికో పది రోజులకో నరమాంస భోజనం లేకపోవటం. ఉడుంబును దానికి ఆహారంగా వేద్దామని చూసి చిక్కుల్లో పడ్డావు. ముందు దాన్ని బావిలో నుంచి బయటికి రప్పించి నేను చెప్పిన ఆ కొండ దగ్గరకు తీసుకునిరా. దానికి కొండలు పాకే శక్తి ఏమాత్రమూ ఉన్నట్లు రుజువైనా ఈ మృత్యులోయలోని దుర్మార్గులైన ఆదివాసుల్ని రోజు ఆహారంగా వేసే బాధ్యత మేము తీసుకుంటాము. ఆ తర్వాత ముసలి సాయంతో అందరము ఈ లోయ చుట్టూ ఉన్న కొండలనెక్కి మన లోకం చేరదాము అన్నాడు యశపాలుడు. ఇక చేసేది లేక రసాయన భట్టు ఆరు కాళ్ల ముసలిని పిలిచి బావి నుంచి బయటికి తెచ్చాడు. యశపాల జయకేతులు చెప్పగా నరవానరులిద్దరూ పెద్ద పెద్ద తాళ్లని భుజాన వేసుకుని బయలుదేరారు. అందరూ ముసలిని వెంటబెట్టుకుని అక్కడికి దాపులనే ఉన్న ఒక కొండ దగ్గరకు వెళ్లారు. యశపాలుడు ముసలి నడుముకు బలమైన మోకుని నరవానరాల చేత కట్టించి రసాయన భట్టుతో, భట్టు, ఈ మోకు కొసను నీ నడుముకు బిగించి కడదాం. నువ్వు నీ ఆరుకాళ్ల ముసలి వెంట ఎంత దూరం పాకగలవో ప్రయత్నించి చూడు అన్నాడు. రసాయన భట్టు నిలువెల్లా వణికిపోతూ, అయ్యా, ఆ కొండ గుహ మీద గుహల్లో భయంకరమైన పక్షుల గూళ్ళున్నాయి. అవి మనుషుల్ని జంతువుల్ని కూడా సునాయాసంగా తన్నుకొని పోగలవు. ఆ భయంకర పక్షుల్ని ఈ లోయలో మీరు చూసినట్టు లేదు అన్నాడు. ఆ భయంకర పక్షుల్ని చూడటమే కాదు, ఈ మృత్యులోయలో పడుతూనే మాలో ఒకళ్ళము దానికి దొరికి ప్రాణాలతో బయటపడ్డాము. ముందు నువ్వు నీ పెంపుడు ముసలిని కొండ మీదకి పాకమని ఆజ్ఞాపించు అని యశపాలుడు నరవానరాలతో భట్టు నడుముకు మోకు రెండవ కొసను బిగించమన్నాడు. వాళ్ళు క్షణాల మీద ఆ పని చేశారు. రసాయన భట్టు ఆరు కాళ్ల ముసలి తలను ఒకసారి నిమిరి ఏడ్పు గొంతుతో, కుమారా, నిటారుగా ఉన్న ఈ కొండ మీదకి కొంత దూరం పాకి నీ శక్తి చూపించు. అతిథులు వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు అని దానిని కొండ అంచు దగ్గరకు తీసుకుని పోయాడు. ఆరుకాళ్ల ముసలి ఒకసారి తల అన్ని పక్కలకు తిప్పి చూసి కొండ మీదకి పాకసాగింది. దాని నడుముకు కట్టివేయబడిన రసాయన భట్టు ముసలితో పాటు కొంచెం దిగువగా తాళ్లకు వేలాడుతూ పైకి పోసాగాడు.
ఆ విధంగా వాళ్ళు కొండ మీదకి రెండు మూడు తాటి చెట్ల ప్రమాణానికి పోయేసరికి ఆ పైన ఉన్న గుహల్లో గూళ్ళు పెట్టి పిల్లల్ని పొదిగే భయంకర పక్షుల్లో ఒకటి వాళ్ళను చూసి కర్ణ కఠోరంగా అరుస్తూ రెక్కలల్లార్చి ఎగిరి ఆరుకాళ్ల ముసలి వైపు రాసాగింది. భయంకర పక్షిని చూస్తూనే రసాయన భట్టు ముసలి నౌకరు ఒక చావు కేక పెట్టి, దొరల్లారా, అందరము చచ్చాం, భయంకర పక్షి మనకేసి వస్తున్నది అన్నాడు. యశపాలుడు చప్పున జయకేతుణ్ణి బాణం ఎక్కువపెట్టి భయంకర పక్షి అందుబాటులోకి రాగానే కొట్టమని చెప్పి ముసలివాడితో, ఒరేయ్ ముసలాయ్, నువ్వు ప్రాణభయంతో అల్లరి హంగామా చేసి కొండకెగబాగుతున్న ఆరు కాళ్ల ముసలిని హడలు కొట్టకు. నువ్వు చెప్పే ఆ భయంకర పక్షి ఒకసారి మనందర్నీ తన్నుకుని పోలేదు. బహుశా మొదటి వంతుగా నీ యజమాని దానికి ఆహారమైతాడు అన్నాడు. యశపాలుడు మాట ముగించేలోపునే భయంకర పక్షి కొండపాకుతూ ఉన్న ఆరు కాళ్ల ముసలికేసి కర్ణ కఠోరంగా అరుస్తూ వచ్చింది. ముసలి నడుముకు కట్టిన తాడు పట్టుకుని వేలాడుతున్న రసాయన భట్టు కీచుమంటూ ఒకసారి అరిచి ముసలితో, వీరకుమార, భయపడకు. ఆ భయంకర పక్షి నిన్ను సమీపించగానే నీ వాడి కూరలతో దాన్ని పట్టుకొని గొంతు కొరికి నేల మీదకి విసిరెయ్యి అన్నాడు. భట్టు మాటలు విన్న యశపాల జయకేతులకి చాలా ఆశ్చర్యం కలిగింది. తన పెంపుడు ముసలితో మానవ భాష మాట్లాడటమేగాక ఎంతో ప్రేమతో దాన్ని బుచ్చగిస్తూ ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. జయ, ఈ మొసలి మనం ఊహించిన దానికన్నా తెలివైన దానిగా కనబడుతున్నది. ఎలాగైనా ఆ భయంకర పక్షి నుంచి దాన్ని కాపాడాలి. ఆ ప్రయత్నంలో రసాయన భట్టు కొండ మీద నుంచి క్రిందపడి చచ్చినా పర్వాలేదు అన్నాడు యశపాలుడు. అయ్యలారా, అంతే అంతే అంటూ ముసలివాడు చప్పట్లు చరిచి, బాణంతో భయంకర పక్షిని పడగొట్టండి, అది మొసలిని తన్నుకుపోయేందుకు క్రిందకి వాలుతుంది అన్నాడు. ఉడుంబు కూడా అదే సలహా ఇచ్చాడు. జయకేతుడు బాణం గురిచేశాడు. కాని అంత ఎత్తులో ఉన్న పక్షిని కొట్టడము సాధ్యమా కాదా అన్న సంశయంతో కొట్టుమిట్టాడుతున్నాడు. భయంకర పక్షి అరుస్తూ తన కేసి వచ్చినప్పుడల్లా ఆరు కాళ్ల ముసలి దానికేసి తల తిప్పి పెద్దగా నోరు తెరిచి తన బలమైన కూరల్ని బయటికి చాస్తున్నది. భట్టు భయంతో వణికిపోతూనే, కుమారా, వీరకుమారా, భయంకర పక్షిని నీ కోరలతో పట్టు అంటూ మొసలిని ప్రోత్సహిస్తున్నాడు. ఐదారు నిమిషాల కాలము పక్షి మొసలిని సమీపించటము, మొసలి నోరు తెరిచి దాన్ని పట్టేందుకు మెడచాచటము, అంతలో భయంకర పక్షి దూరంగా ఎగిరిపోవటంతో గడిచిపోయింది. జయకేతుడు కూడా బాణాన్ని పక్షికేసి వదలటమా లేక అది మరి కాస్త కిందకి దిగి వచ్చిన తర్వాత గురి చూసి కొట్టడమా అన్న సంశయంలో పడిపోయాడు. యశపాలుడికి కూడా ఏమీ చేయటానికి పాలుపోవటం లేదు. ముసలివాడు నరవానరులిద్దరూ కళ్ళింత చేసుకొని ఆ భయంకర దృశ్యం కేసి చూస్తున్నారు.
కొండ పాదంలో ఉన్న వాళ్ళ స్థితి ఇంత తికమకగా ఉన్నట్టే కొండకు కొంచెం పైన రాళ్ల చాటున దాగి ఉన్న ఒక ఆదివాసుల నాయకుడు వాడి అనుచరులు కూడా ఏమీ చేయటానికి పాలుపోక భయంకర పక్షికేసి గుడ్లప్పగించుకుని చూస్తున్నారు. ఆ ఆదివాసుల నాయకుడు చాలా కాలంగా ఉబ్బస వ్యాధితో బాధపడుతున్నాడు. వాడికి వాళ్ళ వైద్యుడు భయంకర పక్షి తలమాంసం తింటే వ్యాధి నయమైతుందని సలహా ఇచ్చాడు. నాయకుడు రెండు పగళ్ళు రెండు రాత్రులుగా భయంకర పక్షిని ఏదో ఒక విధంగా చంపి దాని తల మాంసం తినేందుకు కొండరాళ్ల వెనుక అనుచరులతో పొంచి కూర్చొని ఉన్నాడు. కొండ కింద ఎవరో వింత మనుషులు చేరారు. వాళ్ళు ధరించిన దుస్తులు చూశారా? వాళ్ళు కూడా నాలాగే ఉబ్బస వ్యాధితో బాధపడుతూ భయంకర పక్షి మాంసం కోసం వచ్చినట్లుంది అన్నాడు ఆదివాసుల నాయకుడు తన అనుచరులతో. అంతే దొరా, వాళ్ళు కొండెక్కి వస్తున్న ఉడుమును చూశారా? మొసలి అంత పెద్దదిగా ఉన్నది అన్నాడు ఒక అనుచరుడు గొప్ప వింతను చూస్తున్నట్లు ఆశ్చర్యంగా. అది ఉడుం కాదు, మొసలే. అసలు వింత నువ్వు గమనించినట్లు లేదు. దానికి మూడు జతల కాళ్లున్నాయి అన్నాడు మరొక అనుచరుడు. మూడు జతల కాళ్ళా అంటూ మొదటి అనుచరుడు ఏదో చెప్పబోయేంతలో భయంకరమైన పక్షి ఈసారి బాగా క్రిందకి ఎగురుతూ వచ్చి మొసలి తల మీద తన్నబోయింది. ఈటలు విసరండి అని ఆదివాసుల నాయకుడు పెద్దగా అరిచి తన అనుచరులకు హెచ్చరిక చేశాడు. వాళ్ళు గురి చూసి పక్షికేసి ఈటెలు విసిరారు. అదే సమయంలో కొండ క్రింద ఉన్న జయకేతుడు కూడా పక్షి గుండెలకు గురి చూసి బాణం వదిలాడు. జయకేతుడు వదిలిన బాణము భయంకర పక్షి గుండెల్లో బలంగా గుచ్చుకున్నది. ఆదివాసులు వదిలిన ఈటెల్లో రెండు మూడు దాని శరీరాన్ని విసురుగా తాకి వచ్చి శరీరంలో గుచ్చుకుపోయినాయి. హఠాత్తుగా తగిలిన ఆ దెబ్బలకి భయంకరమైన పక్షి కెవ్వుమంటూ అరిచి రెక్కల్ని అల్లాడిస్తూ తిరిగి పైకి ఎగరబోయేటంతటిలో ఆరుకాళ్ల ముసలి దాని తోకని గట్టిగా నోటితో పట్టుకున్నది. భయంకర పక్షి తన శరీరంలో గుచ్చుకున్న బాణము ఈటెలకు తోడుగా మొసలి నోటికి చిక్కి రెక్కలు టపటపలాడిస్తూ మొసలితో పెనుగులాడసాగింది. రసాయన భట్టు పెద్దగా గావు కేకలు పెడుతూ, వీరకుమార, ఇక చాలు, భయంకర పక్షిని వదిలయ్యి, లేకపోతే అందరము ఇంత ఎత్తు నుంచి క్రిందపడి ప్రాణాపాయం తెచ్చుకుంటాము అన్నాడు. రసాయన భట్టు హెచ్చరిక పూర్తయ్యే లోపలే నోట దొరికిన భయంకరమైన పక్షి అటూ ఇటూ బలంగా గుంజుకోవటంతో నిటారుగా ఉన్న కొండరాతి మీద ఆరు కాళ్ల ముసలికి కాళ్ల పట్టు తప్పిపోయింది. అది పైనుంచి జర్రుమని క్రిందకి జారటం ప్రారంభించగానే రెండు చేతులు చాచి దాని నడుం పట్టుకుని ఉన్న రసాయన భట్టు, దాని నోటికి చిక్కు ఉన్న పక్షి అందరూ కొండ మీద నుంచి ధబీమంటూ నేల మీద పడ్డారు.
నేల మీద పడ్డ ఆరు కాళ్ల ముసలికి అంతగా దెబ్బలేమీ తగల్లేదు. దాని నడుం మీద సవారీ చేస్తున్నట్లు కూర్చున్న రసాయన భట్టుకు మాత్రము కుడికాలు బెణికింది. భయంకరమైన పక్షి మొసలి నోటి పట్టు తప్పించుకొని ఎగరబోయేటంతటిలో ఎసపాలుడు దాని గుండెల్లో బలంగా కత్తితో పొడిచాడు. ఆ దెబ్బకు పక్షి నేల మీద గిలగిలా కొట్టుకుంటూ గిరికీలు తిరగసాగింది. ఎసపాలుడు రసాయన భట్టు దగ్గరికి పోయి అతన్ని చేయి పట్టుకొని లేపి నిలబెట్టి, భట్టు, నువ్వు అదృష్టవంతుడివి. నీతో పాటు మేము అదృష్టవంతులమే. నీ ఆరుకాళ్ల ముసలి నిటారుగా ఉన్న కొండలు పాకిపోగలదు. మధ్య ఈ భయంకరమైన పక్షి అవాంతరం రాకపోతే అది కొండ పైభాగాన్ని చేరి ఉండేది. దానికేం బలమైన దెబ్బలు తగ్గలేదు కదా, కాస్త పరీక్షించి చూడు అన్నాడు. రసాయన భట్టు కుంటుతూ మొసలి దగ్గరికి పోయి దాన్ని పరీక్షగా చూసి, వీరకుమార, నీ ఆరు కాళ్లల్లో ఏదీ విరగలేదు కదా అంటూ వంగి ముసలి కాళ్లను చేతులతో పట్టి చూసి, కాళ్ళకేమీ దెబ్బలు తగలేదు, దివ్యంగా ఉన్నాయి అన్నాడు. దాని కాళ్ళకేం గాని నీ కాళ్ళు రెండు విరిగినట్లయితే ఈ లోయకు పట్టిన పీడ విరగడైపోయేది అన్నాడు ఉడుంబు పళ్ళు కొరుకుతూ. భట్టుని అలా దూషించకు ఉడుంబు, అతడిప్పుడు కోరలు తీసిన పాము. అతడి వలన మనకు చాలా సహాయం జరగవలసి ఉంది అన్నాడు ఏసపాలుడు. జయకేతుడు ఆ సంభాషణేమీ వినటం లేదు. భయంకర పక్షికి ముసలికి జరిగిన పోరాటం చూస్తున్న ఆశ్చర్యంలో వాళ్లలో ఎవరూ ఇంతవరకు ఆదివాసులు పక్షికేసి కొట్టిన ఈటెల్ని చూడలేదు. అప్పుడు జయకేతుడు చచ్చిపడి ఉన్న భయంకరమైన పక్షి శరీరంలో దిగి ఉన్న ఈటెలని అందరికీ చూపుతూ, భయంకరమైన పక్షి మీద ఈ ఈటెల్ని విరిసిన వాళ్ళు ఎవరై ఉంటారు, వాళ్ళెక్కడా అంటూ కొండకేసి చూశాడు. జయకేతుడు అలా అన్న తర్వాత అక్కడున్న అందరికీ మరింత ఆశ్చర్యంతో పాటు కొంత భయం కూడా కలిగింది. వాళ్ళ చుట్టూ కలియ చూసేంతలో నరవానరులిద్దరూ ఎగిరి గంతేసి, అదుగో అడవి మనుషులు ఈటెలెత్తి మనకేసే వస్తున్నారు అన్నారు. ఏసపాలుడు చప్పున కత్తి పైకెత్తి అందర్నీ హెచ్చరించి జయకేతుడితో, జయ, విల్లంబులు సిద్ధంగా పట్టుకొని ఆ ఆదివాసులు మూర్ఖంగా మన మీదకి దాడి వచ్చేటట్లుంటే ముందుగా వాళ్ళ నాయకుణ్ణి నేలకరిచేలా బాణంతో కొట్టు అన్నాడు. ఇంతలో ఆదివాసుల నాయకుడు పది మంది అనుచరులతో రాళ్లచాటు నుంచి బయటకు వచ్చాడు. వాళ్ళందరి చేతుల్లో పొడవాటి ఈటెలున్నాయి. వాళ్ళను చూస్తూనే నరవానరులిద్దరూ గట్టిగా ఎదుర్రొమ్ములు చరుచుకుంటూ వికృతంగా అరుస్తూ చేతులు చాచి ముందుకు దూకబోయారు. కానీ యశపాలుడు వాళ్ళిద్దరినీ కదలవద్దని ఆజ్ఞాపించాడు.
ఆదివాసుల నాయకుడికి తతిమా వాళ్లను చూసిన దానికన్నా నరవానరులిద్దరినీ చూస్తుంటే గుండె పీచు పీచు మనసాగింది. మామూలు పరిస్థితుల్లో అయితే అతడు తన అనుచరులతో కూడా జారిపోయి ఉండేవాడే. కానీ ఇప్పుడు తన దీర్ఘవ్యాధికి తిరుగులేని చికిత్సగా ఉపయోగించే భయంకరమైన పక్షి కళ్ళ ఎదుట కనిపిస్తున్నది. దాన్ని వదులుకోవటం ఎలా? ఆదివాసుల నాయకుడు ఒక్క క్షణం ఆలోచించి దేనికైనా తెగించిన వాడిలా ఈటె పైకెత్తి పెద్దగా బొబ్బరించి, ఆ చచ్చిపడి ఉన్న భయంకర పక్షి నాది, నా ఈటె దెబ్బలకే అది నేలకూలింది. మీరు మర్యాదగా దాన్ని నాకివ్వకపోయారో మీ అందరినీ నా ఈటెకు బలి చేస్తాను, మీ నామరూపాలు లేకుండా చేస్తాను అన్నాడు. నాయకుడి మాటలు ఏసపాల జయకేతులకు చాలా ఆశ్చర్యం కలిగించాయి. వాడేదో తమనందర్నీ పట్టుకుని బానిసలుగా ఉపయోగించ చూస్తున్నాడని మొదట్లో వాళ్ళు అనుమానించారు. కానీ వాడి మాటలు వింటుంటే వాడు కేవలము చచ్చిపోయిన భయంకర పక్షి కోసము వచ్చినట్లు మాత్రమే కనబడుతున్నది. కానీ ఇతరమైన కారణం ఏమీ తోచటం లేదు. ఏసపాలుడు కత్తి పైకెత్తి ఆదివాసులకేసి నాలుగైదు అడుగులు నడిచి, ఈ భయంకర పక్షి నేలకూలింది మీ ఈటెల దెబ్బల వల్ల అనుకుంటున్నారేమో, అది కాదు, మేం వదిలిన బాణము దాని గుండెల్లో గుచ్చుకున్నది. అంతేకాక ఆరు కాళ్ల మొసలి నోటికి దొరికి అది పైనుంచి క్రింద పడటం జరిగింది. లేకపోతే అది బహుశా ఎగిరిపోయి కొండ మీద ఉన్న దాని గూడు చేరేది, లేదంటే మీ అందరి పని పట్టి ఉండేది అన్నాడు గంభీరంగా. ఆదివాసుల నాయకుడు ఏమీ చేయటమా అనుకుంటూ తన అనుచరుల కేసు చూశాడు. వాళ్ళు ముఖ్యంగా నరవానరులిద్దరినీ చూసి ఠారెత్తిపోయి ఉన్నారు. నోట మాట రాక భయంతో వాళ్ళ కాళ్ళు చేతులు గజగజ వణుకుతున్నాయి. దొరా, మనం వీళ్ళతో దెబ్బలాట పెట్టుకుని ప్రాణాలతో బయటపడలేము అన్నాడొక ఆదివాస యువకుడు. నాయకుడికి అలాగే అనిపించింది. కానీ తన వ్యాధిని కుదిర్చే భయంకర పక్షిని సంపాదించడం మరొకసారి ప్రయత్నం చేసినా సాధ్యమవుతుందా? అతడికి తన ఆదుర్దా కొద్దీ ఎదుట ఉన్నవాళ్లు తమలో ఎవరికో ఉబ్బస వ్యాధి నయం చేసుకునేందుకే ఆ భయంకరమైన పక్షిని అంత సాహసం చేసి చంపారన్న అనుమానం కలిగింది. మీలో ఉబ్బస వ్యాధితో బాధపడుతున్న వాళ్ళెవరు? కావాలంటే భయంకరమైన పక్షి తల మాంసంలో సగం వాళ్ళకిస్తాను అన్నాడు ఆదివాసుల నాయకుడు. ఆ మాటలు వింటూనే ఏసపాల జయకేతులకు ఈ ఆదివాసుల నాయకుడెవడో గాని వట్టి పిచ్చివాడై ఉంటాడన్న భావం కలిగింది. ముసలివాడు ఉడుంబు ఆదివాసుల కేసు వింతగా చూడసాగారు. బెణికిన కాలు బాధ పెడుతున్నా లెక్క చేయకుండా రసాయన భట్టు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, ఇదేమిటి రామాయణంలో పిడకల వేట? ఈ మృత్యులోయలో మేమందరము చావు బతుకుల సమస్యలతో తలమునకలై అఘోరిస్తూ ఉంటే మధ్య ఉబ్బస వ్యాధి, అగ్నిమాంద్యము, కీళ్లవాతాల ఊసులు, చర్చలు ఏమిటి అన్నాడు.
రసాయన భట్టు తన మాటలని నవ్వుతాలు క్రిందగట్టి హేళన చేయటము ఆదివాసుల నాయకుడికి ఎక్కడలేని కోపం తెప్పించింది. అతడి గట్టిగా పళ్ళు కొరికి ఏసపాల జయకేతులకేసి కళ్ళెర్ర చేసి చూస్తూ తన అనుచరులతో, ఉబ్బస వ్యాధి నుంచి విముక్తో వీరస్వర్గమో ఇప్పుడే తేలిపోవాలి. ఓ రండి, ఈటెలతో శత్రువుల్ని చీల్చి చెండాడుదాము అంటూ పెద్దగా అరిచి ఈటె పైకెత్తి తన అనుచరులు వెంటరాగా ముందుకు కదిలాడు. జయకేతుడు చప్పున బాణం ఎక్కుపెట్టి ఆదివాసుల నాయకుడి మోకాలు చిప్పకు తగిలేలా వదిలాడు. అతడికి అమాయకులైన ఆదివాసుల్ని కాని ఉబ్బస వ్యాధితో భయపడుతున్న వాళ్ళ నాయకుడిని గాని చంపాలని లేదు. రివ్వుమంటూ బాణం వచ్చి మోకాలిలో గుచ్చుకోగానే ఆదివాసుల నాయకుడు ఒక చావు కేక పెట్టి వెనక్కు విరుచుకుని పడ్డాడు. అదే సమయంలో నరవానరులిద్దరూ చెంగున ముందుకు ఉరికి ఆదివాసుల్లో ఇద్దరి నడుములు పట్టుకొని పైకెత్తి దూరంగా విసిరివేశారు. భయకంపితులైపోయిన మిగిలిన ఆదివాసులు తమ నాయకుణ్ణి కాళ్ళు చేతులు పట్టుకుని పైకెత్తి భుజాల మీద వేసుకుని పోయేంతటిలో యశపాలుడు వాళ్ల ముందుకు పోయి, ఆదివాసులారా, మీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, ఆగండి. మంచిగా అడిగితే ఈ చచ్చిన భయంకరమైన పక్షిని తీసుకుపోయేందుకు అనుమతించే వాళ్ళమే. కానీ మీ నాయకుడు బలప్రయోగానికి పూనుకున్నాడు అన్నాడు. యశపాలుడి మాటలు ఆదివాసుల ప్రాణభీతిని కొంత తగ్గించినాయి. పైగా పారిపోయేందుకు వీల్లేకుండా ఉడుంబు నరవానరాలు చుట్టుముట్టారు. ఈ పరిస్థితుల్లో లొంగిపోవటమే మేలనిపించింది ఆదివాసుల నాయకుడికి. అతడు తన మోకాలి చిప్పలో దిగిన బాణాన్ని బలంగా పట్టుకుని బయటికి లాగి దూరంగా విసిరేసి బాధతో పెద్దగా ఓసారి మూలిగి, దొరల్లారా, నన్ను నా అనుచరుల్ని ప్రాణాలతో వదలండి, బతికున్నంత వరకు మీ పేరు చెప్పుకుంటాము అన్నాడు. ఆ మాటలకి యశపాలుడు నవ్వి ఆదివాసుల నాయకుడితో, నిన్ను నీ అనుచరుల్ని ప్రాణాలతో వదలటమే కాదు, నీ ఉబ్బస వ్యాధికి సంజీవులా పనిచేస్తుందని మీ వైద్యుడు చెప్పిన ఈ భయంకర పక్షిని కూడా ఇస్తున్నాను, దాని తల నరుక్కుని పోండి అని చెప్పి రసాయన భట్టుతో, భట్టు, ఈ ఆదివాసుల నాయకుడికి మోకాలులో తగిలిన గాయము త్వరలో నయమయ్యేందుకు ఏదైనా మందు వేసి కట్టుకట్టు అన్నాడు. రసాయన భట్టు అయిష్టంగా తల ఊపుతూ, అయ్యా, దుర్మార్గులకు మనము మందు మాకులు వేసి ప్రాణదానం చేయటమంటే ఆ తర్వాత వాళ్ళ వలన మనకు ప్రాణగండంలో పడటమే అవుతుంది. ఆ గాయము కుళ్ళి వాణ్ణి చావనివ్వండి, ఈ మృత్యులోయలో ఒక దుష్టుడు తగ్గినా తగ్గినట్లే అన్నాడు. రసాయన భట్టు మాట ముగించే లోపలే జయకేతుడు అతడి గుండెలకేసి బాణం గురిచేసి, భట్టు, భలే బాగా చెప్పావు, నీకన్నా పెద్ద దుష్టుడు ఈ లోయలో ఉండబోడు. ఇదిగో నిన్ను ఇప్పుడే మరొక లోకానికి ప్రయాణం కట్టించబోతున్నాను అన్నాడు.
భట్టు ఎగిరి గంతేసి యశపాలుడు చాటుకుపోతూ, అయ్యా యశపాల, నువ్వే నన్ను కాపాడాలి. బాణం దెబ్బతిని చావటం కన్నా మనిషికి మరో భయంకరమైన చావు లేదు అన్నాడు. యశపాలుడు జయకేతుడికి విల్లంబులు దించమని చెప్పి, భట్టు, నేను చెప్పినట్లు ఆదివాసుల నాయకుడికి గాయానికి ఏదైనా చికిత్స చెయ్యి, నీకెలాంటి ప్రాణభయము కలగదు అన్నాడు. రసాయన భట్టు బ్రతుకు జీవుడా అనుకుంటూ దూరంగా పోయి ఏవో చెట్ల ఆకులు తెచ్చి అరచేతుల్లో రసం వచ్చేలా నలిపి వాటిని ఆదివాసుల నాయకుడి కాలిగాయం మీద పెట్టి కట్టుకట్టి అతడితో, ఒరే అబ్బి, నీ నివాసం ఎక్కడో తెలీదు. ఒక పక్షం రోజుల పాటు ఇంటి నుంచి కదలకు. నా మందు వలన నీ గాయం మానుతుంది. కాని మీ ఆదివాస వైద్యుడి చికిత్స నమ్మి ఈ భయంకర పక్షి మాంసం తిన్నావో నీ ఉబ్బస వ్యాధితో పాటు నువ్వు పోతావు అన్నాడు. దొరా, మా వైద్యుని మించిన ఘనవైద్యుడు ఈ లోయలో మరొకడు లేడు అన్నాడు ఆదివాసుల నాయకుడు. సరే, నీ కర్మ అనుభవించు అన్నాడు రసాయన భట్టు చేతులు పైకెత్తి తల అడ్డంగా ఆడిస్తూ. ఆదివాసుల నాయకుడు ఏసపాల జయకేతులకు వంగి నమస్కరించి తన అనుచరుల భుజాలెక్కి చచ్చిన భయంకర పక్షి దగ్గరికి వెళ్ళాడు. యశపాలుడు తల వంచుకొని ఒక్క క్షణకాలం ఏదో ఆలోచించి రసాయన భట్టుతో, భట్టు, ఈ క్షణం నుంచి నువ్వు మాలో ఒకడివి. నీ దుర్బుద్ధికి ఈనాటితో స్వస్తి చెప్పావంటే అందరము కలిసి ఆరు కాళ్ల ముసలి సాయంతో లోయ పైనున్న మన లోకానికి చేరతాము. అక్కడ నీ శేష జీవితము సుఖంగా గడిచేందుకు అవసరమైన ధనాన్ని, దాసదాసీలను నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు. ధనము, దాసదాసీలు అన్న మాటలు వింటూనే రసాయన భట్టు అతడితో పాటు అతడి పాత నౌకరు ముసలివాడు ఆశ్చర్య సంభ్రమాలతో కళ్ళింతలు చేసి ఏసపాల జయకేతుల కేసు చూడసాగారు. అది గమనించిన జయకేతుడు ఏసపాలుడితో, మనం ఎవరైంది భట్టుకు తెలిసినట్లు లేదు అన్నాడు. మనం చెబితే కదా అతడికి తెలియటానికి. మనం లోగడ ఎప్పుడైనా భట్టుకు మన గురించి ఏమీ చెప్పిన గుర్తు నాకు లేదే అన్నాడు యశపాలుడు. అయితే ఇప్పుడు చెబుతాను అని జయకేతుడు భట్టుకేసి తల తిప్పి, భట్టు, ఈ యశపాలుడు నేను లలాట దేశం వాళ్ళం. ఆ దేశానికి రాజు అయిన యశోవంత మహారాజు పుత్రుడు యశపాలుడు. నేను ఆ మహారాజు మంత్రి అయిన జయవర్మ కుమారుణ్ణి. ఇప్పుడు అర్థమైందా? మనం ప్రాణాలతో ఈ మృత్యులోయ నుంచి ఆ లలాట దేశం చేరగలిగితే నీకు ఎలాంటి రాజభోగాలు ఏర్పాటు చేయగలమో అన్నాడు. భట్టు శంభో శంకర అంటూ పెద్దగా ఒక కేక పెట్టి యశపాలుడికి ప్రాణాచారం పడిపోతూ, కుమారరాజా, నేను మీ సేవకుణ్ణి. ఈ మృత్యులోయలో నుంచి నన్ను మీ దేశం తీసుకుని పొండి. అక్కడ నాకు రాజభోగాలేం అవసరం లేదు. ఒక చిన్న కుటీరము, ఏ ఒడిదుడుకులు లేకుండా భగవద్ధ్యానంలో శేష జీవితాన్ని వెళ్ళమార్చే అవకాశము ఇప్పించారంటే ధన్యుణ్ణి అన్నాడు.
ఏసపాలుడు రసాయన భట్టును లేవమని చెప్పి, ఆ లలాట దేశం చేరేందుకు నీ ఆరుకాళ్ల ముసలి సహాయపడాలి, దానికి యజమానివి నువ్వు అన్నాడు. ఆ మాటలకి రసాయన భట్టు ఉప్పొంగిపోతూ ముసలి దగ్గరికి పోయి దాని తలని రెండు చేతులతో ఆప్యాయంగా పట్టుకొని, వీరకుమార, నువ్వు తలుచుకుంటే ఆ కనపడే నిటారు కొండల్ని క్షణాల మీద పాకి ఆ పైనున్న లోకాన్ని చేరగలవు. మహారాజు మహామంత్రుల పుత్రుల్ని ఈ మృత్యులోయ నుంచి తమ దేశానికి సురక్షితంగా చేర్చావన్న నీ కీర్తిని ప్రజలు ఆచంద్రార్కంగా వేనోళ్లా కొనియాడతారు, కథలు కథలుగా వేనోళ్లా చాటుతారు అన్నాడు. యశపాలుడు జయకేతులు ఆ మాటలకు తమలో తాము నవ్వుకున్నారు. యశపాలుడు రసాయన భట్టు భుజం తట్టి, భట్టు, నీవేదో పైత్యాన పడి మాట్లాడుతున్నట్లుంది. ముందు నీ ఆరుకాళ్ల ముసలిని కొండల దగ్గరకు తీసుకునిరా. తర్వాత అది ఆ పైనున్న మా దేశానికి ఎన్ని యుగాల్లో పాకిపోగలదో చూద్దాము అన్నాడు. యుగాలా? యువరాజా, కొద్ది గంటలు చాలు. దయచేయండి. ఇప్పుడే ఆ మహామకర వీరుడు ఎలా పర్వతాలపైకి పోగలడో తమరే స్వయంగా తిలకించుదురుగాని అన్నాడు రసాయన భట్టు. రసాయన భట్టు ఆరు కాళ్ల ముసలితలని మరొకసారి నిమిరి చిటికలు వేసి ముందుకు బయలుదేరాడు. ముసలి అతడి వెనుకగా బయలుదేరింది. అప్పటి వరకు జరిగిందంతా అబ్బురుపాటుతో చూస్తున్న నరవానర యువకులిద్దరూ ఉడుంబు భట్టు నౌకరు ముసలివాడు దానిని అనుసరించారు. ఎసా జయకేతులు వాళ్ళందరికీ వెనుకగా నడుస్తూ ఆలోచించసాగారు. వాళ్ళకి భట్టు చెబుతున్నట్లు ఆరు కాళ్ల ముసలి నిటారుగా ఉన్న కొండల్ని పాకిపోగలదన్న నమ్మకం కొంత కలిగింది. కానీ ఒకవేళ అది మార్గమధ్యంలో పట్టుతప్పి క్రింద పడితే దానితో పాటు తాము లోయలో పడి ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. ముందుగా దాని నడుముకు బిగించిన తాడు పట్టుకొని కొండలపైకి పోయే సాహసం చేసేవాళ్ళెవరు? ఏసా, మనం ముందుగా రసాయన భట్టునే ఆ పైకి పోయి మన లలాట దేశంలో మన సంగతి చెప్పి ఏదైనా సాయం తెమ్మంటే ఎలా ఉంటుంది అని అడిగాడు జయకేతుడు. శ్రీ దాసరి సుబ్రహ్మణ్యం గారు రచించిన మృత్యులోయ జానపద నవల పద్నాలుగవ భాగం సమాప్తం. రేపు చివరి భాగం కథ విందాం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.